Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే చూద్దాం. ఏటా ఉద్యోగాల భర్తీ 2 వారాల్లో ఉద్యోగ క్యాలెండర్, స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాల తేదీలు, షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 నిర్వహణ, ప్రభుత్వం అడుగులు అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. రాష్ట్రంలో నిరంతర ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగులు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏటా నోటిఫికేషన్లతో కూడిన ఉద్యోగ క్యాలెండర్ వెలువరించేందుకు సమాయత్తమవుతోంది. ప్రధానంగా ఈ ఏడాదికి సంబంధించి 2 వారాల్లో ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేయాలని నిర్ణయించింది. tgpsc భర్తీ చేసే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలతో పాటు గురుకులాలు, పోలీస్, వైద్య నియామక బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటినీ ఇందులో పొందుపరచనుంది. ఉద్యోగ క్యాలెండర్ విడుదలపై నిర్ణయం తీసుకోనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ప్రకటనలు వెలువరించేందుకు ప్రభుత్వ విభాగాలు ఎప్పటికప్పుడు ఖాళీల్ని గుర్తించాలని tgpsc అన్ని విభాగాలకు లేఖలు రాసింది. ప్రామాణిక ముసాయిదా ఉద్యోగ నోటిఫికేషన్ను సిద్ధం చేసింది. ప్రభుత్వ విభాగాధిపతులు, నియామక బోర్డుల నుంచి అవసరమైన ప్రతిపాదనలు స్వీకరించి తుది రూపు తీసుకువచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిని పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. రానున్న 3 ఏళ్లలో పదవీ విరమణ చేయనున్న వారితో ఏర్పడేటటువంటి ఖాళీలను గుర్తించాలి. అసలు ఖాళీల సంఖ్యతో ప్రమేయం లేకుండా ఏటా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా గ్రూప్ 4 సర్వీస్ ఉద్యోగాల నోటిఫికేషన్ను తప్పనిసరిగా ఉండాలి. ఉద్యోగార్థులు, నిరుద్యోగులు తమ భవిష్యత్తును నిర్మించుకునేందుకు ఉపయోగపడేలా క్యాలెండర్ ఉండాలి అని సీఎం ఆదేశించినట్లు సమాచారం. Union Public Service Commission UPSC తరహాలో పరీక్షలు నిర్వహించేందుకు వీలుగా సీఎం స్వయంగా అక్కడికి వెళ్లి చైర్మన్తో మాట్లాడి విధానాల్ని తీసుకున్న విషయం తెలిసిందే. ముసాయిదా క్యాలెండర్లో స్వల్ప మార్పుల అనంతరం త్వరలో ఏటా ఉద్యోగ నోటిఫికేషన్ జారీకి ఉత్తర్వులు జారీ కానున్నాయి. రాష్ట్ర జాబ్ క్యాలెండర్ రూపకల్పన కార్యాచరణలో tgpsc ప్రధాన భూమిక పోషించింది. ఇందులో ఏ నెలలో ఏ నోటిఫికేషన్ ఇస్తారు, ఏ నెలలో పరీక్షలు జరుగుతాయి, నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందన్న అంశాలపై స్పష్టమైన గడువు ఉంటుంది. ఆ గడువులోగా ఉద్యోగ నియామకాలు పూర్తవుతాయి. న్యాయ వివాదాలు తలెత్తకుండా సర్వీస్ నిబంధనలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం, ఉద్యోగ ఖాళీల గుర్తింపు, ప్రభుత్వం నుంచి అనుమతులన్నీ వేగంగా లభించేలా కార్యాచరణ సిద్ధమైంది.
సీఎంఓ వర్గాలు పేర్కొన్నాయి. సిద్ధమైందని సీఎంఓ వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు త్వరలోనే విడుదల కానున్నాయి. గత ప్రభుత్వ హయాంలో పరీక్ష నిర్వహణలో లోపాలు, ప్రశ్నపత్రాల లీకేజీ కారణంగా రెండుసార్లు ప్రిలిమినరీ పరీక్ష రద్దయింది. పూర్వ నోటిఫికేషన్ రద్దు చేసిన కొత్త ప్రభుత్వం అదనపు ఉద్యోగాలు కలిపి 563 పోస్టులతో కొత్త ప్రకటన ఇచ్చింది. ప్రిలిమినరీ పరీక్షను జూన్లో కమిషన్ పూర్తి చేసింది. ఈ ఏడాది అక్టోబర్లో ప్రధాన పరీక్షలు నిర్వహించేందుకు షెడ్యూల్ ప్రకటించింది. అలాగే గ్రూప్ 2 పరీక్షను షెడ్యూల్ ప్రకారం ఆగస్టులో పూర్తి చేసేందుకు సర్కార్ సమాయత్తమవుతోంది అంటూ సో ఈ విధంగా ఏటా ఉద్యోగాల భర్తీ అంటూ ఈ విధంగా అయితే రావడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.